Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని జ్ఞానము. చూద్దాం చూడండి, ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. వారు జ్ఞానము తెచ్చుకొని దీన్ని తలపోసి తమ కడవరి స్థితి యోచించుట మేలు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుని జ్ఞానము అనే మాటని ఆధారం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. దేవుడి జ్ఞానం ఆయా భక్తుల జీవితాల్లో జ్ఞానం ఇచ్చి వాళ్ళని ఎంతో ఉన్నత స్థితిలో ఉంచినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో మనం గమనించగలం. అంత మాత్రమే కాదు, కానీ జ్ఞానము కొదువుగా ఉంటే మనం దేవుణ్ణి అడగాలి. మనకున్న జ్ఞానము మొత్తము సమస్తము దేవుడిచ్చినదే జ్ఞానం. ఎవరికి జ్ఞానం ఇచ్చారు అని మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తుల జీవితాలే మనకు ఉదాహరణగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవుని జ్ఞానంలో మరొక కోణాన్ని మనం చూసుకుంటే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో వారు జ్ఞానము తెచ్చుకొని దీన్ని తలపోసి తమ కడవరి స్థితి యోచించుట మేలు. వారు జ్ఞానము తెచ్చుకొని, ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? దేవుడు చెప్పిన మాటలు విని జ్ఞానం తెచ్చుకోవాలి. దేవుడిచ్చిన కట్టడలను చదివి, దేవుని కట్టడలను విని వాటిని చదివి జ్ఞానము తెచ్చుకోవాలి. ఈ ఉదయకాలం ముందు అరుణోదయ స్తుతి కార్యక్రమంలో దేవుని వాక్యం వింటున్న మనకి కూడా జ్ఞానం ఎక్కడి నుంచి తెచ్చుకోవాలంటే ఆయన మనకు దయచేసిన దేవుని వాక్యము, దేవుని వాక్యం అనే కట్టడలు, నియమాలు, విధులు. ఆనాడు ఇజ్రాయిల్ జనాంగానికి దేవుడు ఐగుప్తు దేశము నుంచి తానిచ్చిన వాగ్దాన దేశంకు వెళ్తున్నప్పుడు ఆయన అనేక ఆజ్ఞలు, కట్టడలు, నియమాలు, విధులను ఆయన ఇచ్చాడు. వాటిని తూచా తప్పకుండా వాటిని అనుసరిస్తే దేవుడు వాళ్ళకి జ్ఞానవంతులుగా చేస్తారని మనం గత ఎపిసోడ్లో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఒక్క మాట అయినా దేవుడిచ్చిన ఆజ్ఞలకు కలపటం కానీ తీసివేయటం కానీ మనం చేయకూడదు. ప్రకటన గ్రంథంలో కూడా మనం అదే చదువుతాము. ఈ గ్రంథంలో రాయబడిన అన్ని అన్ని ఒక్క మాట అయినను ఒక్క పొల్లైనను దాన్ని కలపటానికి కానీ తీసివేయటానికి కానీ. చూద్దామా, ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినదేమనగా, ఎవడైనను వీటితో మరేదైనను కలిపిన ఎడల ఈ గ్రంథములో రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగు చేయును. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమున్న వాక్యముల్లో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో రాయబడిన జీవ వృక్షముల్లోను పరిశుద్ధ పట్టణముల్లోనూ వారికి పాలు లేకుండా చేయును. కాబట్టి ఈ మాటలు ఆనాడు ఇజ్రాయెల్ జనాంగం ఐగుప్తు నుంచి కనాను ప్రాంతానికి వెళ్తున్నప్పుడు దేవుడిచ్చిన ఆజ్ఞలు మాత్రమే కాదు, కానీ నేడు ప్రస్తుత కాలంలో కూడా దేవుడు కట్టడలు, ఆజ్ఞలు, విధులు అంటే దేవుని వాక్యమే. దేవుని వాక్యం ఏ విధంగా ఉందో నమ్ముకున్న విశ్వాసులమైన మనం కూడా ఆ వాక్యానుసారంగా మనం ముందుకు వెళ్ళాలి. అయితే మనం చదువుకున్న ఈ మాట, వారు జ్ఞానము తెచ్చుకొని, ఏ విధంగా జ్ఞానం తెచ్చుకోవాలి? నేటి ఉదయకాలమందు మనమైతే దేవుడు మనకి జ్ఞానము కోసం ఆయన వాక్యాన్ని ఇచ్చారు. అందుకే మనం ఈ ఉదయకాలమందు దేవుణ్ణి మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. ఆనాడు అయితే దేవుని వాక్యము మోషే ద్వారా దేవుడు ఇజ్రాయెల్ జనాంగానికి అనేక ఆజ్ఞలు, కట్టడలు దయచేశాడు. కానీ నేటి ఉదయకాలమందు మనకి మన భాషలోనే మనం చదువుకునేట్టుగా, మనం వినలేకపోతే వినిపించేటట్టుగా దేవుని జ్ఞానం మనకు వివరించబడుతుంది. ఆయన వాక్యము చదవటమే జ్ఞానము, ఆయన వాక్యాన్ని అంగీకరించటమే జ్ఞానం, ఆయన వాక్యానుసారంగా మన జీవితాలు అన్వయించుకోవటమే దేవుని జ్ఞానం. ప్రియులారా, ఈ ఉదయకాలమందు మనం ఈ స్థితిలో ఉన్నామంటే, మనం రక్షించబడ్డాము అంటే, మనందరి కోసం ఆయన కలువరి సిలువలో చనిపోయి మరణించి తిరిగి లేచి మన పాప క్షమాపణ ఆయన తీసివేసి కొట్టివేశాడు అంటే, మనల్ని జ్ఞానవంతులుగా చేశాడు అంటే, ఆయన తన జ్ఞానంతో మనల్ని నింపి ఆయన పరిచర్యలో మనల్ని వాడుకుంటున్నాడు అంటే, ఈ లోకంలో మనం వెళ్తున్నప్పుడు మన లోక జ్ఞానంతో మనం ముందుకు వెళ్తున్నామంటే సమస్తము ఆయన ఇచ్చిన జ్ఞానమే, ఆయన దగ్గర తెచ్చుకున్న జ్ఞానమే. ప్రియులారా, ఎవరు జన్మతః జ్ఞానవంతులుగా పుట్టలేదు, కానీ దేవుడిచ్చిన జ్ఞానముతో, దేవుడిచ్చిన జ్ఞానము దగ్గర తెచ్చుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే కొంతమంది వాటిని చెడ్డతరంగా సాతాను సంబంధమైన జ్ఞా సంబంధించిన జ్ఞానంతో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. కొంతమంది అయితే రక్షింపబడి పరిశుద్ధమైన స్థితిలోకి నడుస్తున్నట్లుగా మనం <clears throat> జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ మనం చదువుకున్న పాట, వారు జ్ఞానము తెచ్చుకొని. <clears throat> ఎవరు జ్ఞానం తెచ్చుకొని అంటే పేజీ ముందుకు తిప్పి ముప్పై రెండో అధ్యాయం మొదటి వచనంలో చదివితే, ఆకాశమండలమా చెవియొగ్గుము, నేను మాట్లాడుదును, భూమండలమా నా నోటి మాట వినుము, నా ఉపదేశము వానవలే కురియను, నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకు వలెను, పచ్చిక మీద కురియు వర్షం వలె ఉండును, నేను యెహోవా నామమును ప్రకటించెదను.
అని చెప్పుకుంటూ వస్తూ ఇక్కడ వారు జ్ఞానము తెచ్చుకొని అంటే ఎవరు అంటే, మనం ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే మొదటి వచనాలు కాకుండా పదమూడవ వచనం నుంచి మనం చదివినట్లయితే, పదమూడవ వచనం నుంచి, భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వారిని ఎక్కించెదను, పొలముల పంట వానికి తినిపించెదను, కొండ బండ నుండి తేనెను, చెకుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జూర్రిచ్చెదను, ఆవు మజ్జిగను, గొర్రె మేకల పచ్చిపాలను, గొర్రెపిల్ల కొవ్వును, బాషాను పొట్టేలును, మేకలను, గోధుమల మెరిసెల సారమును నీకిచ్చెదను. నీవు త్రాగిన మద్యము ద్రాక్షల రసము. అంతవరకు దేవుడు వేరే విధంగా మనం చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చదువుకున్న మాట వారు జ్ఞానము తెచ్చుకొని అంటే ఎవరు అంటే పదిహేనో వచనం నుంచి రాయబడిన వారు జ్ఞానము తెచ్చుకోమని దేవుడు సెలవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఎవరు వాళ్ళు అంటే, ఎవరికి జ్ఞానం తెచ్చుకోమని ఇక్కడ రాయబడి ఉంది అంటే పద పదిహేనవ వచనం, యోహోష్ యెషూరూను క్రొవ్వినవాడై, యెషూరూను అంటే ఇజ్రాయేలు అని కింద ఫుట్ నోట్లో రాయబడి ఉంది. యెషూరూరు అని ఒకటి అని రాసి కింద ఇజ్రాయేలు అని రాయబడి ఉంది. ఇజ్రాయేలు క్రొవ్వినవాడై గర్వాంధుడై కాలు జాడించెను. నీవు క్రొవ్వి అంటే మనం తిడతాం కదా లోక భాషలో, నీవు క్రొవ్వి బలిసి మందుడవైతివి. అలాంటి వారి కోసం దేవుడు చెప్తున్న మాట, నువ్వు జ్ఞానం తెచ్చుకో, జ్ఞానం తెచ్చుకో. మనం కూడా పాపమనే క్రొవ్విన వాళ్ళమై ఉన్నాం. మనం కూడా ఒకప్పుడు కాలు జాడించిన వారం, మనం కూడా క్రొవ్వి బలిసిన వారం, మనం కూడా ఒకప్పుడు మందులమైన వారం. అలాంటి వారి కోసం దేవుడు తన జ్ఞానాన్ని ఇచ్చి ఆ జ్ఞానము మనము అర్థం చేసుకున్నట్టు ద్వారా మనకు రక్షణ భాగ్యం దయచేశారు. అలాంటి వారి కోసం దేవుడు చెప్తున్న మాట, మీరు జ్ఞానము తెచ్చుకొని, జ్ఞానము తెచ్చుకొని. ఎవరిని జ్ఞానం తెచ్చుకోమంటున్నారు? క్రొవ్విన వాడై కాలు జోడించెను, క్రొవ్వి బలిసి మందుడైతిడి, వాడు తన్ను పుట్టించిన దేవుణ్ణి విడిచెను. ఎవరైతే దేవుణ్ణి విడుస్తారో వారు జ్ఞానమును తెచ్చుకోవాలి అని దేవుడు సెలవిస్తున్నట్లుగా ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎవరైతే దేవుణ్ణి విడిచిపెడతారో, ఎవరైతే వాక్యానుసారంగా జీవించరో వారు దేవుణ్ణి విడిచిన వారుగా మనం లేఖన భాగంలో మనం చూస్తాం. తన రక్షణ శైల్యమును తృణీకరించెను, వారు అన్యుల దేవతల చేత ఆయనకు రోషం పుట్టించిరి. అలాంటి వారు దేవుని జ్ఞానము తెచ్చుకోవాలి అని దే లేఖన భాగములు తెలియచేస్తుంది. దేవుని జ్ఞానం తెచ్చుకుంటే ఈ విధమైన క్రొవ్విన స్థితిలో ఉండరు, ఈ విధమైన కాలు జాడించే స్థితిలో ఉండరు, ఈ విధమైన క్రొవ్వి బలిసి మందడైన స్థితిలో ఉండరు, ఈ విధంగా దేవుణ్ణి విడిచే స్థితిలో ఉండరు. మనం దేవుణ్ణి విడిచిన వారం కాదు ప్రియులరా. అందుకే ఈ ఉదయకాలమందు ఈ అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించాలి. మనము దేవుణ్ణి విడిచే ఆ జ్ఞానం మనకి ఇవ్వలే దేవుడు. దేవునితో అనుసంధానమయ్యే జ్ఞానం ఇచ్చాడు. దేవునిలో అంటుకట్టుబడే జ్ఞానం మనకి ఇచ్చాడు. దేవుని మాటల ప్రకారం జీవించే జ్ఞానం మనకు దయచేశాడు. దేవుని వాక్యాన్ని చదివి అర్థం చేసుకునే జ్ఞానాన్ని మనకు దయచేశాడు. దేవుని పాటలు మనం పాడే జ్ఞానాన్ని దయచేశాడు. ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన్ని ఆరాధించే జ్ఞానం దయచేశాడు. మనం ఆయన్ని విడిచిపెట్టే జ్ఞానం మనకు లేదు, కానీ ఆయనతో మనము కలిసి జీవించే ఆ జ్ఞానాన్ని ఇచ్చినందుకు ఈ ఉదయకాలమందు మనము దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఇంకా ముందుకు వెళితే తన రక్షణ శైల్యమును తృణీకరించెను. రక్షణను తృణీకరించిన వారు దేవుని జ్ఞానాన్ని తెచ్చుకోవాలి. వారు అన్యుల దేవతల చేత ఆయనకు రోషం పుట్టించిరి, హేయ కృత్యముల చేత ఆయనను కోపింపచేసిరి. వారు దేవత్వము లేని దయ్యములకు, తామెరుగని దేవతలకు, క్రొత్తగా పుట్టిన దేవతలకు, తమ పితరులు భయపడని దేవతలకు బలి అర్పించిరి. అలాంటి వారు దేవుని జ్ఞానం తెచ్చుకోవాలి. అలాంటి స్థితిలో మనం లేనందుకు, అలాంటి జ్ఞానాన్ని మనకు దేవుడు దయచేసినందుకు, ఎలాంటి జ్ఞానము? దేవతలకు బలి అర్పించకుండా ఉండే జ్ఞానాన్ని మనకు దయచేసినందుకు, క్రొత్తగా పుట్టిన దేవతల వైపు మనం వెళ్లకుండా దేవుడు మనకిచ్చిన జ్ఞానము కొరకు, తామెరుగని మనం ఎరుగని దేవతల వైపు మనం మళ్ళకుండా ఉండే జ్ఞానం మనకి ఇచ్చినందుకు, దేవత్వము లేని దెయ్యముల దగ్గరికి వెళ్లకుండా ఉండే జ్ఞానం మనకి ఇచ్చినందుకు, హేయకృత్యములు చేయకుండా ఉండే జ్ఞానం మనకి ఇచ్చినందుకు, ఆయన కోపానికి గురవకుండా ఉండే జ్ఞానాన్ని మనకు ఇచ్చినందుకు, అన్యుల దేవతల వైపు మనం వెళ్లకుండా ఉండే జ్ఞానం మనకిచ్చినందుకు, దేవునికి రోషం పుట్టించే పనులు చేయకుండా ఉండే జ్ఞానాన్ని మనకిచ్చినందుకు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ప్రియులారా, పితరులు భయపడని దేవతలకు బలి అర్పించరి. మనమైతే అనుదినము లేదంటే ప్రతి మరణ పునరుద్ధాన దినమున, ప్రతి ఆదివారమున ఆయన మరణ పునరుద్ధాన దినమున ఆయన సన్నిధికి వెళ్ళి విరిగి నలిగిన అర్పణ, మన బలి మనం అర్పిస్తున్నాం. ఇక్కడ ఎవరు అర్పిస్తున్నారు? పితరులకు భయపడని దేవతలకు వాళ్ళు బలి అర్పిస్తూ ఉంటే, మనమైతే మనందరి కోసం కలువరి శిలువలో ఆయన చనిపోయి తిరిగి లేచి మన పాపభారాన్ని తీసివేసిన ఆ Jesus Christ వారికి మనం బలులు అర్పించే స్థితిలో ఉన్నాం. ఆ జ్ఞానాన్ని మనకు దేవుడు దయచేశాడు. ఆ జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేసినందుకు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. నిన్ను కనిన దేవుణ్ణి మరిచితివి, మరిచిపోయే స్థితిలో మనల్ని ఉంచనందుకు, అలాంటి జ్ఞానాన్ని మనకు దయచేసినందుకు మనం దేవుణ్ణి స్తుతించాలి. నిన్ను కనిన మరచుడు. మనల్ని ఎలా కన్నాడు? ఆయన మనల్ని కొన్నాడు. ఎట్లా కొన్నాడు? ఆయన కన్నాడు. ఎట్లా కన్నాడు? ఎట్లా కొన్నాడు అంటే తన స్వరక్తం ఇచ్చి ఆయన కొన్నాడు. తన రక్తాన్ని కార్చాడు. మన పాపాలని మనము భరించవలసి ఉంటుండగా ఆయనే సిలువమాను మీద వేలాడాడు. ఆయన దేవాతి దేవుడు, ఆయన అద్వితీయ దేవుడు. కానీ సిలువలో నీ నా పాప భారము కోసం ఆయన చనిపోయిన వాడుగా ఉన్నాడు. తన ప్రాణాన్ని సిలువలో అర్పించాడు. మనకు రావలసిన పాప భారాన్ని తీసివేసి ఆయన మనల్ని కొన్నాడు.
తన రక్తములో మనల్ని కన్నాడు. అలాంటి కనిన ఆ తండ్రిని మరిచిన వారు ఎంతో మంది. అలాంటి వారి కోసం దేవుడు చెప్తున్న మాట, జ్ఞానమును తెచ్చుకోండి. మనమైతే ఆయన మరిచే స్థితిలో లేకుండా అలాంటి జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేసినందుకు మనం దేవుని స్తుతించబద్దులై ఉన్నాం. యెహోవా దాన్ని చూచెను. దేన్ని చూచెను? పైన చెప్పుకున్న మరిచిన స్థితి, విసర్జించిన స్థితి, బలి అర్పించిన స్థితి, కొత్తగా దేవతల దగ్గరికి వెళ్ళిన స్థితి, దయ్యముల దగ్గరికి వెళ్ళిన స్థితి, దేవునికి రోషం పుట్టించే స్థితిని దేవుడు చూస్తూ ఉన్నాడు. తన కుమారుల మీద కుమార్తెల మీద క్రోధపడును, వారిని అసహించుకొనెను. ఆయన ఇట్లనుకొను, నేను వారికి విముఖుడనై వారి కడపట స్థితి ఏమగునో చూచెదను. వారికి మూర్ఖ చిత్తులకు విశ్వాసము లేని పిల్లలు. మనమైతే విశ్వాసం కలిగిన పిల్లలుగా ఉండే ఆ జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేశాడు. మనం విశ్వాసులము, మనం పరిశుద్ధులము, మనం మనము దేవుని పిల్లలము ప్రియులారా. ఇక్కడ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే వారు మూర్ఖ చిత్తము గలవారు, విశ్వాసము లేని పిల్లలు. మనమైతే విశ్వాసము గల పిల్లలుగా మనల్ని ఉంచినందుకు ఈ ఉదయకాలమందు మనం దేవుని స్తుతించాలి. అలాంటి దేవుని యందు విశ్వాసం కలిగిన పిల్లలుగా ఉండే ఆ జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేసినందుకు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. వారు దైవము కాని దాని వల్ల నాకు రోషం పుట్టించిరి, తమ వ్యర్థ ప్రవర్తన వల్ల నాకు ఆగ్రహం పుట్టించిరి. మనమైతే దేవునికి ఆగ్రహం పుట్టించే పనుల్లో చేయకుండా ఉండే జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేసినందుకు మనం ఉదయకాలమందు దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఈ విధంగా మనం అన్ని చదువుకుంటూ పోతే, నా కోపాగ్ని రగులుకొన్ను, పాతాళ అగాధం వరకు అది దహించును, అది భూమిని దాని పంటను కాల్చును, పర్వతములు పునాదులను రవలబెట్టును, వారికి ఆపదలు విస్తరింపచేసేదను, వారి మీద నా బాణములన్నింటినీ వేసేదను, వారు కరువు చేత క్షీణించుదురు, మంట చేతనైనను క్రూరమైన హత్య చేతనైను హరించిపోవుదురు. బురదలో ప్రాకు పాముల విషయమును మృగుల కోరలను వారి మీదకి రప్పించెదను. బయట ఖడ్గమును లోపట భయమును యవనులను కన్యలను శిశువులను నెరిపిన తల వెంట్రుకలు గల వారిని నశింపజేయుదును, వారిని దూరమునకు చెదరగొట్టెదను, వారి పేరు మనుషుల్లో లేకుండా చేసేదని అనుకొందును. వారి విరోధులు నిజము గ్రహింపకుందరేమో, ఇదంతయు యెహోవా చేసినది కాదు, మా బలము చేత వారిని గెలిపించదమని వారు అనుకొందరేమో. విరోధి గర్వమునకు భయపడి చెదరగొట్టలేదు, వారి ఆలోచన లేని జనము, వారిలో వివేచన లేదు. అలాంటి వారి కోసం దేవుడు చెప్తున్న మాట, మనం చదువుకున్న మాట, వారు అంటే పైన చదువుకున్న వారు జ్ఞానము తెచ్చుకొని వీటన్నిటినీ తలపోసుకొని కడవరి స్థితి ఎలా ఉంటుందో మనం యోచించుకోవాలని లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనమైతే అలాంటి దేవునికి అయిష్టమైన కార్యాల్లో లేకుండా ఎన్ని మాటలు మనం చదువుకున్నాం ప్రియులారా.
కాలు జోడించే స్థితిలో మనం లేకుండా, క్రొవ్వి బలి క్రొవ్విన స్థితిలో మనం లేకుండా, బలిసిన స్థితిలో మనం లేకుండా, మందుడైన స్థితిలో మనం లేకుండా, దేవుణ్ణి విడిచిన స్థితిలో మనం లేకుండా, దేవుని రక్షణను తృణీకరించే స్థితిలో మనం లేకుండా, అన్ని దేవతల వైపు ఉండే పరిస్థితి లేకుండా, ఏ కృత్యములు చేయకుండా ఉండే స్థితిలో మనం లేకుండా, కోపింపు దేవుణ్ణి కోపింపజేసే స్థితిలో మనం లేకుండా, దేవత్వము దెయ్యములు తామెరుగని దేవతల వైపు మళ్ళకుండా ఉండే స్థితిలో మనం ఉన్నందుకు, క్రొత్తగా పుట్టిన దేవతల వైపు మనం వెళ్లకుండా ఉండే ఆ జ్ఞానాన్ని ఇచ్చిన, తమ పితరులు దేవుడి దేవతలకు బలి అర్పించకుండా మనల్ని ఉంచిన ఆ జ్ఞానం ఇచ్చిన ఆ దేవుణ్ణి మనము దేవుణ్ణి విసర్జించకుండా ఉండే జ్ఞానాన్ని దయచేసిన, మనం దేవుణ్ణి మర్చిపోకుండా ఉండే జ్ఞానాన్ని మనకు దేవుడు దయచేసిన, మనకు దేవునికి క్రోధపడే విషయంలో, ఆయన్ని దహించి కాల్చే విషయంలో, ఆయన రగులు పెట్టే విషయంలో మనం అలాంటి స్థితిలో దేవుడు మనల్ని ఉంచకుండా, ఆయనతో మనం విడిచిపెట్టకుండా, ఆయనతో మనం ఉండే స్థితిలో ఉంచినందుకు మనము అలాంటి జ్ఞానాన్ని, ఇక్కడ మనం చదువుకున్న మాట, వారు జ్ఞానము తెచ్చుకొని దీన్ని తలపోసి తమ కడవరి స్థితి యోచించుట మేలు. మనమైతే అలాంటి స్థితిలో ఉంచకుండా, దేవుణ్ణి విసర్జించకుండా మనం దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నాం. అక్కడైతే అన్ని దేవతలకి బలి అర్పిస్తున్నారు, కానీ మనమైతే దేవుణ్ణి ఆరాధించే ఆ జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేశాడు. రక్షణను కాపాడుకునే జ్ఞానాన్ని దయచేశాడు. పరిశుద్ధంగా జీవించే జ్ఞానాన్ని దయచేశాడు. దేవునికి ఇష్టలుగా జీవించే జ్ఞానాన్ని దయచేశాడు. దేవుని కోపానికి గురవ్వకుండా ఉండే జ్ఞానాన్ని దయచేశాడు. కాబట్టి ఈ ఉదయకాలం మందు అలాంటి స్థితిలో మనల్ని ఉంచిన ఆ జ్ఞానవంతుడైన ఆ దేవుణ్ణి మనం మనసారా హృదయపూర్వకంగా దేవుణ్ణి మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీ జ్ఞానం యొక్క శక్తి ఎంతో, విలువ ఎంతో, దాని యొక్క ప్రాముఖ్యత ఎంతో మీరు మాకు వరుసగా జ్ఞాపకం చేసుకుంటున్నందుకు వందనములు. ఈ మాటలు వినే భాగ్యం మాకు దయచేశారు. మీ మాటలు వినుట ఒక జ్ఞానము. అలాంటి జ్ఞానకరమైన స్థితిలో మమ్మల్ని ఉంచారు. మీకు ఇష్టలుగా మీరే దేవుడని తెలుసుకొని మీకు ఇష్టలుగా జీవించే జ్ఞానాన్ని దయచేసినందుకు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.